ఎస్సీ వర్గీకరణ సాధనలో అసువులు బాసిన మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు ఎమ్మార్పీఎస్ నాయకులు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఎస్సీ వర్గీకరణ సాధనలో అసువులు బాసిన మాదిగ అమరవీరులందరికీ క్యాండిల్తో ఘన నివాళులర్పించారు. రాసపల్లి రవికుమార్ మాట్లాడుతూ జాతి అస్తిత్వం కోసం, ఆత్మ గౌరవం కోసం, హక్కుల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన వీరులకు ఈ సందర్భంగా రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఎల్లప్పుడూ మాదిగ ప్రజల గుండెల్లో నిలిచి ఉంటారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరగడం ద్వారా మాదిగలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ అభివృద్ధి చెందడానికి మరో మార్గం లేదు కనుక రాజీ లేకుండా పోరాటం చేస్తున్నామని అన్నారు. గత పాలకులు చేసినటువంటి మోసం, నిర్లక్ష్యం, ద్రోహం వల్లనే మాదిగ బిడ్డలు యుద్ధంలో నేల కొరిగారని అన్నారు. అమరవీరుల త్యాగాలు, వేల మంది కార్యకర్తలు శ్రమ, లక్షలాది ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకం వల్ల ఎస్సీ వర్గీకరణ కోసం ప్రధానమంత్రి ప్రత్యేక చొరవ చూపిన నేపథ్యంలో విజయ పిలుపు కోసమే మాదిగలు ఎదురు చూస్తున్నారని అన్నారు.
వర్గీకరణ విషయంలో ఆనాడు ఈదుమూడి గ్రామం నుంచి మొదలైనటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమం నేడు ముప్పై ముప్పై సంవత్సరాలు దాటుతున్న తరుణంలో ఆనాటి ఉద్యమ కాలంలో అమరులైనటువంటి మాదిగ మాదిగ బిడ్డలు మరి ఎంతోమంది ఈనాడు వర్గీకరణ కోసం నిరంతరం ఎస్సీ ఏబీసీ వర్గీకరణ కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మాదిగలందరూ కూడా మరి అమరులైనటువంటి ప్రతి మాదిగ బిడ్డకు కూడా ఖచ్చితంగా నివాళులు అర్పించాలని మరొకసారి వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు గోదావరిఖనిలో జరిగినటువంటి మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను మేము కొనసాగిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, అమరుల ఆశయాలను కొనసాగిస్తామని మరోసారి తెలియజేసుకుంటూ అమరులైన అమరులైనటువంటి ప్రతి కుటుంబానికి కూడా ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి కుటుంబాలను ఆదుకోవాలని మరొకసారి ఈ యొక్క కార్యక్రమం ద్వారా వారికి తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉప్పులేటి పర్వతాలు, జిల్లా నాయకులు మాతంగి కుమార్, కన్నూరి ధర్మేందర్, జలంపల్లి రాజలింగం, సంపత్, భాస్కర్, కొమరయ్య, రాంబాబు, కుమారస్వామి, మల్లన్న, శంకర్, దేవేందర్, సదానందం, నర్సింగారావు, శ్రీధర్ అధిక సంఖ్యలో నాయకులు పాల్గొన్నారు.